హలో, అవును వెంకటే మాట్లాడేది. నిజంగానా?
Sir, kindly switch off your mobile phone.
One second please. Excuse me, excuse.
Sir, please sit down. Captain, there is a medical emergency.
Hyderabad Air India one zero one returning due to medical emergency.
అలాగే ఉండండి. Oh my God, I'm all right. Pocharam Pochamma తల్లే నన్ను కాపాడింది. మీరు వెళ్ళండి, నాకు బయటికి దారి తెలుసు. Bye. Gentlemen wait. Seventy kilos. జరగండి జరగండి. పడిది.
రంభారావు.
అవునయ్యా, రంభారావునే. తొడ మీద పచ్చబొట్టు కూడా ఉంది, చూస్తావా?
Sorry sir.
రారా బడిది. కుంపలిగలు.
Sir, drop Film Nagar club అని.
అవునయ్యా, కుంపలి మీదగా పోనీ.
చెప్పు వెంకట్.
ఐదు నిమిషాలు మీ ఇంటి ముందు ఉంటాను, రెడీగా ఉండు.
పొద్దున్న ఏంట్రా?
రే, శ్రీనుగాడు ఫోన్ చేశాడ్రా.
ఎవరు సైలెన్స్ రా?
పాణి వచ్చాడని చెప్పాడ్రా.
పానీనా?
పాణిని చూడాలంటే ఎనిమిది కల్లా మన కాలేజ్ వాటర్ ట్యాంక్ మీద రమ్మన్నాడు. గాల్లో ఉన్న ఫ్లైట్లో గుండె నొప్పిని సించేసి దిగి పారిపోయాను.
ఓ షిట్!
దానికి తర్వాత వెళ్దు కానీ ముందు బయటికి రా.
ఇదిగో బండి వచ్చేస్తున్నాను, బండి వచ్చేస్తున్నాను. బంగారం, నేను బయటికి వెళ్ళి ఇప్పుడే వచ్చేస్తాను. ఓ thanks, shoes మర్చిపోయాను. మా ఫ్రెండ్ పాణి దొరికాట. Okay bye bye bye. ఏంటి? అయ్యో సాక్స్ అక్కల్లా వాసన వస్తున్నాయి, వెళ్ళొస్తాను. ఓకే వచ్చి చెప్తాను. Bye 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 bye.
రే, ప్యాంట్ వేసుకొని వెళ్ళరా.
సారీ
ఇక్కడ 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 ఆగాగు, త్వరగా ఎక్కరా.
సార్, ఫిల్మ్ నగర్ క్లబ్కి.
ఫిలిం నగర్ క్లబ్కి తర్వాత వెళ్ళొచ్చు, ముందు ఐడియల్ ఇంజనీరింగ్ కాలేజ్ పో.
Okay sir.
రే మర్చిపోయావా? లేక ఫ్యాషనా?
సాక్షా
ప్యాంట్ రా. స్టాప్ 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 స్టాప్, రారా.
సార్, ఫిల్మ్ నగర్ క్లబ్కి.
ఎందుకే టెన్షన్ పడతావు? స్ట్రైట్ గా ఎయిర్పోర్ట్కి వెళ్ళు. అక్కడ అన్నయ్య నీకోసం వెయిట్ చేస్తుంటాడు. ఆయన కిచెన్ క్లబ్కి వెళ్ళు. ఆయన పేరు కూడా రంగారావే.
హలో, నేను రంభారావును మాట్లాడుతున్నాను. బండి ఎక్కడా? అన్ని ప్లేసులు చూసేశానయ్యా, ఇంకా రన్వే మాత్రమే బాకీ.
పాణి పాణి
పాణి ఏ శ్రీనివాస్, పాణి ఎక్కడ్రా? పాణి
చెప్పరా, పాణి ఎక్కడా?
వచ్చారా తోకలేని కోతుల్లారా? I'm back. Have a drink man. You too.
రే పాణి ఎక్కడ్రా?
చెప్తా, ముందు చూడండి రా ఎలా ఉంది.
సూపర్ గా ఉంది.
రే నా పెళ్ళాన్ని కాదురా, బ్యాక్గ్రౌండ్ లో హౌస్ చూడండి. Four million U S dollars.
రే నేను ఇంటి గురించే చెప్పాను రా.
అవును, wife average.
Swimming pool heated, living room maple wood flooring, my new Lamborghini six four nine six C C.
రే నువ్వేమైనా రియల్ ఎస్టేట్ ఏజెంట్ వా? ఏంట్రా ఈ గోలంతా?
పాణి ఎక్కడ్రా?
మర్చిపోయారా? Come with me.
ఏంట్రా వీడు?
ఏమో.
రేయ్ ఈ డేట్ గుర్తుంచుకోండి రా. పది సంవత్సరాల తర్వాత ఇదే రోజు ఇదే ప్లేస్ లో కలుద్దాం. అప్పుడు మన ఇద్దరిలో ఎవడు గొప్పడవుతాడో చూసుకుందాం. బెటరా దమ్ముందరా? మగాడు అయితే రారా. గుర్తొచ్చిందా? ఆ రోజు ఇక్కడే ఆ పానీగాడితో బెట్ట కట్టాను కదరా. నేను మగాండ్రా, గెలిచా. ఇంకా అర్థం కాలేదా మబ్బున్నా?
నిన్ను చెప్తా నా కొడక. పాణి వచ్చాడని ఫ్లైట్ ఆపి దిగి వచ్చాను. వీడు ప్యాంట్ కూడా వేసుకోకుండా వచ్చాడు. పదేళ్ళుగా వెతుకుతున్నా, వాడు బతుకున్నాడో లేడో కూడా తెలియదు. నీ తొక్కలో పెట్టుకోసం వాడు వస్తాడని మమ్మల్ని రమ్మన్నావా?
కూల్ డ్యూడ్స్, ఆడిక్కడ రాడమ్మా, నాకు తెలుసు.
వీడి తుప్పునేంట్రా? వీడిని ఇక్కడి నుంచి కిందకు తోసేస్తే ఒక పని అయిపోతుంది.
వదిలేరా.
మరెందుకురా మమ్మల్ని ఇక్కడ రమ్మన్నావు?
పానీగాడిని చూద్దామనే వెళ్ళి చూద్దాం. ఆడు గొప్పోడు నేను గొప్పోడు చూద్దాం.
అంటే వాడు ఎక్కడున్నాడో నీకు తెలుసు అనమాట.
ఎస్,
పాణి ఎక్కడ ఉన్నాడు?
he's in Tonic Valley. అర్థం కాలేదా? అర్రక్కు.
మన గుండెల్లోనే ఉన్నవాడు కనుపాపలకెందుకు ఎదురైనాడు?
పాణి, పంచబట్ల సారంగపాణి. పేరు చూసి నవ్వుకోవచ్చు, వాణ్ణి చూస్తే మెచ్చుకోవాల్సిందే. ఇరవై ఏళ్లగా అమ్మా నాన్న టీచర్స్ చెప్పలేకపోయిన విషయం నాలుగేళ్లలో మాకు నేర్పించి వెళ్ళిపోయాడు. మేమేంటో మాకు చూపించాడు. లైఫే ఒక రన్నింగ్ రేస్. మనం స్పీడ్గా పరిగెత్తకపోతే పక్కవాడు తొక్కేసి ముందుకెళ్ళిపోతాడు. అంతెందుకు, పుట్టడానికి కూడా మూడు వందల మిలియన్ స్పర్మ్స్ తోటి పోటీ పడి గెలవాలి. పంతొమ్మిది వందల ఎనభై పొద్దున పది ఇరవైకి నేను పుట్టాను. పది ఇరవై ఒకటికి మా నాన్న డిసైడ్ చేశాడు.
మాకు ఇంజనీర్ పుట్టాడు.
Venkataramakrishna B E.
And my fate is sealed. నేనేం అవ్వాలనుకుంటున్నానో నన్నెవరు అడగలేదు.
Sanakkala Nikhil Venkat Ramakrishna Panchabhatla Sarangapani.
Room number
Thirty four.
రా వెళ్దాం. నా పేరు మరగతమణి ఎంఎం. ఇక్కడున్న ఇంజనీర్లందరూ నన్ను మిలీమీటర్ అని పిలుస్తారు. టీ కాఫీ తీసుకురావడం, బట్టలు ఉతకడం, అయన్ చేయడం, అసైన్మెంట్లు కాపీ చేయడం అంతా మనమే. కానీ చదువు మాత్రం మీరే చదువుకోవాలి. Fixed rate, no bargaining.
A millimetre, ఒక్క నిమిషం.
ఫోటో తీస్తున్నారా? తీయండి తీయండి. ఇది కిలోబైట్, ఇది మెగాబైట్, ఇది వాళ్ళ అమ్మ gigabyte. But nothing byte.
Saraswati నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి
ఏం భక్తి, ఏం భక్తి.
హాయ్, I Venkat.
సిద్ధిర్భవతు. నా పేరు నిఖిల్. వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి.
గురువుగారు గంట కొడితే ఎగ్జామ్లో మార్కులు కొట్టేయచ్చు అనుకుంటున్నారు.
ఏయ్, బయటికి పోరా.
హే మిలీమీటర్, నీ మీటర్ అంతా?
ఒక కిలోమీటర్కి ఒక బ్యాగ్కి రెండు రూపాయలు, రెండు బ్యాగులకి రెండు కిలోమీటర్లకి ఎనిమిది రూపాయలు.
ఇదిగో చిల్లర నువ్వే ఉంచుకో.
ఇలా టిప్స్ తీసుకోవడం మనకు అలవాట్లేదు. సరే కానీ రాత్రి ఫ్రెషర్స్ పార్టీకి కన్నాలు లేని డ్రాయర్ వేసుకోవడం మర్చిపోకు.
గురూజీ మమ్మల్ని ఆశీర్వదించండి.
అరం బం బం ఆరంభం అబం బం బం ప్రారంభం అరం బం బం
సీనియర్స్ చెప్పింది చేస్తే స్నేహం, చెయ్యకపోతే కోపం. వాళ్ళ కోపం రాకూడదని వాళ్ళ కాళ్ళ మీద పడ్డా. కానీ మాకు దొరికింది పాణి స్నేహం. ఆ రోజే పాణిని ఫస్ట్ టైం చూశా.
అబ్బం బం.
బాసు వస్తున్నాడు కొత్త బకరా.
ఏంట్రా అన్నా రానా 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 రానా. నమస్తే అన్నో. తమ్ముడు నీ పేరేంట్రా?